Hello my beautiful people, welcome back to our channel and welcome back to a newyear special vlog. So first of all, I wish you a very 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 happy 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 new year.
ఈ newyear మీ లైఫ్లో హ్యాపీనెస్, గుడ్ హెల్త్, సక్సెస్ తీసుకురావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.
సో ఈ newyear స్పెషల్గా నేనైతే ఫస్ట్ ఫస్ట్ స్వీట్తో స్టార్ట్ చేయాలనుకుంటున్నాను మన వ్లాగ్ని.
సో ఈరోజు instant Jalebi చేస్తున్నా. మార్నింగ్ విక్కీ అడిగాడు జిలేబీ చేయమని. సో నేను కూడా ఫస్ట్ టైం చేస్తున్నా. ఎలా టర్న్ అవుట్ అవుతుందో చూద్దాం. ఈ స్వీట్ రెసిపీలానే
ఇయర్ అంతా కూడా చాలా స్వీట్గా ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా నేనైతే ఆ దేవుడిని కోరుకుంటున్నాను. So let's start our vlog.
First ఒక మిక్సింగ్ బౌల్లో 1 కప్ గోధుమ పిండి తీసుకున్న, 2 టేబుల్ స్పూన్ శనగపిండి వేసాను, half table spoon baking powder, half table spoon baking soda. నేను ఇక్కడ maida యూజ్ చేయకుండా గోధుమ పిండితో ట్రై చేస్తున్నాను. maida తో చేసిన జిలేబీ ప్రాసెస్ టోటల్ డిఫరెంట్ అది. సో ఇది ఇన్స్టెంట్ ప్రాసెస్ కదా, సో ఫస్ట్ టైం నేను కూడా ట్రై చేస్తున్నాను. సో జిలేబీలు ఎలా వస్తాయో లాస్ట్లో చూద్దాం. ఈ బ్యాటర్ కన్సిస్టెన్సీ చాలా ఇంపార్టెంట్ గైస్. సో వాటర్ కొద్ది కొద్దిగా యాడ్ చేస్తూ మిక్స్ చేయాలి. సో బ్యాటర్ మనకి థిక్గా కాదు, థిన్గా కాదు, అలా ఉండాలి. ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, సో వీడియోని పాజ్ చేసి చూడండి. అండ్ ఇక్కడ నేను 1 కప్ బెల్లం తీసుకొని కొద్దిగా వాటర్ యాడ్ చేసి స్టవ్ మీద పెట్టేశాను. సో మనకి పాకం రావాల్సిన అవసరం లేదు, జస్ట్ బెల్లం అంతా కరిగితే చాలు. అండ్ లాస్ట్లో ఒక ఇలాచీ కూడా వేసుకున్నాను. జిలేబీ బ్యాటర్ ఒక 10 మినిట్స్ రెస్ట్లో ఉంచాక నెక్స్ట్ అందులో ఒక చిటికెడు ఉప్పు అండ్ అలానే ఫుడ్ కలర్ యాడ్ చేసుకున్నాను. నేను నా దగ్గర ఎల్లో కలర్ ఫుడ్ కలర్ లేదు, సో అందుకనే రెడ్ కలర్ వేసేసాను. సో ఇది ఆప్షనల్, వేసుకున్నా వేసుకోకపోయినా it's okay. Jalebi పర్ఫెక్ట్గా వేయటానికి ఒక క్లాత్ ఉంటుంది, సో అది లేకపోతే ఇలా బాటిల్స్లో కానీ సాస్ బాటిల్స్లో కానీ ట్రై చేయొచ్చు. నేను ఈ డ్రింక్ బాటిల్లో బ్యాటర్ వేసి క్యాప్కి హోల్ పెట్టి ట్రై చేస్తున్నా. సో ఫస్ట్ జిలేబీ వేసాను, చాలా బాగా వచ్చింది. నెక్స్ట్ జిలేబీ సరిగ్గా రాలేదు, ఎందుకంటే ట్రైపోడ్ పెట్టాను కదా, నాకు హ్యాండ్ షివరింగ్లా వచ్చేసింది, భయం వేసింది కొంచెం. సో జిలేబీ వేయడం పెద్ద టఫ్ అని నేనైతే చెప్పను. సో 1-2 టైమ్స్ మనం ప్రాక్టీస్ చేస్తే మనం చాలా ఈజీగా వేయొచ్చు జిలేబీని. ఆయిల్ ఎక్కువ హీట్ ఉండకూడదు, లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకొని ఇవి ఫ్రై అయ్యాక 2 సైడ్స్ మనం బెల్లం సిరప్లో వేసుకోవాలి. సో ఇక్కడ నేను చేసిన మిస్టేక్ ఏంటి అంటే బెల్లం సిరప్లో వేసిన వెంటనే తీయలేదు, నేను అలా వదిలేసాను. నెక్స్ట్ జిలేబీలు వేస్తూ మర్చిపోయాను. సో ఇవి కొంచెం మెత్తగా అయిపోయినాయి. నెక్స్ట్ మళ్ళీ జిలేబీలు వేసి చూపిస్తాను. సో వేసిన వెంటనే తీసేయాలి. అండ్ ఇక్కడ చూసారు కదా, సెకండ్ టైం వేసిన జిలేబీస్ చాలా బాగా వచ్చాయి. సో వేసిన వెంటనే తీసేసాను, ఒక 10 సెకండ్స్ అలా ఉంచి. ఫైనలీ instant జిలేబీస్ అయితే చేసేసాను. సో ఇవి టేస్ట్ ఎలా ఉన్నాయో చూద్దాం. సో నేను జెన్యూన్గా చెప్తున్నాను, మనం maida తో చేసుకుంటాం కదా జిలేబీస్, అంత టేస్ట్ అయితే లేవు. అలా అని ఇవి బాగాలేవని కాదు. సో గోధుమ పిండితో చేసుకున్నా సరే ఇవి క్రిస్పీగా టేస్టీగా బాగా వచ్చాయి. కానీ maida తో చేసుకున్న జిలేబీకి ఈ జిలేబీకి డిఫరెన్స్ అయితే ఉంది.
sweet recipe చేయమని విక్కీ You want jalebi? Yes? Okay. Come, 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 come. Happy New Year! Say, say, Chittali. Happy New Year!
ఈ రెసిపీని మీరు ట్రై చేయాలనుకుంటే ట్రై చేయండి గాయ్స్. ఈ newyearలో మనం ఇంకా ఆసమ్ వీడియోస్తో కలిసి జర్నీ కంటిన్యూ చేద్దాం. Thank you so much for all your love and support throughout the year. Because of you this journey means so much to me. Once again happy new year to my extended YouTube family. Be kind to everyone. See you soon in next vlog. Bye guys, take care.